హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇది fulldayvlog కాదులేండి, ఎందుకంటే పొద్దున్నుంచి అసలు బద్ధకంగా ఉండి ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇంట్లో పని కూడా అంతే జాబ్గా చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే కూరగాయలు కోసుకొని పెట్టుకున్నా. సో వంట చేసేద్దాము. సో ఎండ బాగా ఉంటుంది కదండి, అందుకని నేను ఇంకా వంట త్వరగా చేసేసి ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసి అనుకున్నాను. సో మెంతికూర తెచ్చారు. మెంతికూర ఇంకా మొన్న పప్పు పెట్టాను కదండి, ఈరోజు అయితే మా వారు టమాటా వేసి కర్రీలాగా చేయమన్నారు. సో ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మాకేంటంటే ఇక్కడ సరిగ్గా కట్టరండి కట్ట. ఇదిగోండి చూసారు, ఇట్లా రబ్బర్ బ్యాండ్లు కడతారు. రబ్బర్ బ్యాండ్లు కట్టి ఒత్తుకు కడతారు కాబట్టి ఆ ఆకు మధ్యలో అదంతా పైకి వచ్చేస్తుంది. సో కట్ చేయడానికి అది వీలు అవ్వదనమాట. సో చూసారు ఎంత ఇసుకో, అందులో ఇది పొట్టిగా ఉంది, మరి ఇంకొంచెం పెద్ద అమ్ముతారు కదా మనకి. సో అట్లా పై పైన కట్ చేసిన తర్వాత ఇంకేమన్నా ఉంటే కనుక ఆకు ఇట్లా చేత్తో గిల్లేస్తాను నేనైతే. సో అడగడం అయితే మర్చిపోయానండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. కంటెంట్ నచ్చితేనే ఇవ్వండి, నేనైతే అంటే కంపల్సరీ చేసుకోవాలి అట్లా ఏమనను. కాకపోతే అది ఇంక మీ ఇష్టం కదండి, మీకు నచ్చితే మీరు చేసుకుంటారు కదా. సో అందుకని సో మెంతికూర టమాటా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే ఇంకా డైరెక్ట్ వాయిస్ ఇచ్చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మనకి డైరెక్ట్ వాయిస్ ఇస్తే బాగుంటుంది కదండి. సో వాయిస్ ఓవర్ ఇస్తే ఏంటంటే అదొక పెద్ద ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. సో ఆకు ఏంటంటే కూర చేసే ముందు కట్ చేయొచ్చులే అన్నట్లు నేనేంటంటే ఇందులో ఇక్కడ మాకు వచ్చే మెంతికూర ఏంటంటే చాలా ఇసుక ఉంటుందండి. ఇసుకలో పెంచుతారేమో కానీ మాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం మట్టి మట్టి అంటే మరీ మట్టిలో కాదులేండి, కొంచెం ఇసుక తగులుతుంది. మరీ ఇక్కడ గుట్టలు గుట్టలు ఇసుకొస్తుంది ఆకుకూరలు కడిగితే. అదే నాకు అర్థం కాదు. మాకైతే చక్కగా మరీ అంత ఎక్కువ రాదు. సో ఇంకా ఈరోజు సో ఇసుక వస్తుంది కదండి మాకు ఇక్కడ, మీకు తెలిసిందే కదా, ఉప్పు నీళ్ళు ఉంటాయండి. సో ఉప్పు నీళ్ళ వల్ల నేనైతే ప్రతి వస్తువు కూడా మళ్ళీ మళ్ళీ కడుక్కుంటాను. సేమ్ ఇది ఇసుక ఉంటుంది కాబట్టి ముందు ఉప్పు నీళ్ళతో మంచి నీళ్ళు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఉప్పు నీళ్ళతో కడిగేసేసి తర్వాత కొంచెం నీళ్ళు తీసుకొని జస్ట్ అట్లా వాష్ చేస్తాను అన్నమాట ఆకు. ఇన్నిసార్లు వాటర్ ఫోన్ చేయలేదు ఇంకా. హలో, సో మా వారైతే కాల్ చేశారండి. సో మధ్యలో ఒకసారి అలా 1-2 సార్లు అలా ఫోన్ చేస్తాం, ఎందుకంటే పాప అక్కడ ఉంటుంది కదా. సో పాప గురించి అయినా సరే ఏం చేస్తుంది ఏంటి అనేది నేను కాల్ చేస్తే ఈయనకు ఒకసారి ఫోన్ చేసి చెప్తాను అనమాట. ఒకవేళ చేయకపోతే కనుక మా అమ్మాయికి 11ంటికి అట్లా కాల్ చేస్తాను కదా, 12 ఆ టైంలో. సో ఇప్పుడంటే ఖాళీగా ఉన్నా కాబట్టి చేస్తున్నాను. అదే అంటాను, ఎన్నిసార్లు ఎందుకు చేయడము. తనైతే ఈ మధ్య బాగా అల్లరి చేస్తుందండి, మామూలు అల్లరి కాదు. ఎందుకంటే కొంచెం ఒక్కసారి కాకపోతే ఒక్కసారన్నా పిల్లలు సైలెంట్ అవుతారు. కానీ మా అమ్మాయి అయితే, మా అమ్మ అసలు చెప్పిద్ది కదా, వీడియో కాల్ చేసినప్పుడు కూడా ఒక్క తిన్నాన కూర్చోదండి అస్సలు. ఎంత గొడవ చేసిద్దో, అటు వెళ్ళిద్ది ఇటు వెళ్ళిద్ది అస్సలు. సో ఏంటి గరికపాటి గారు చెప్తా ఉంటారు కదా, పిల్లలు అన్నాక గొడవ చేస్తారు, గొడవ చేయకపోతేనే ఏదో ఫాల్ట్ ఉంది అని చెప్పేసి. నాకైతే ఎప్పుడు అదే గుర్తొచ్చిద్ది అనమాట. ఈవెన్ మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఇంత అల్లరి చేయలేదండి. ఇద్దరు మగ పిల్లలు చిన్నప్పటి నుంచి మేము చూస్తా పెంచాం కదా. సో మా దగ్గరే ఉండేవాళ్ళు ఎక్కువగా, అక్క జాబ్కి వెళ్తుంది కాబట్టి. సో ఈవెన్ వాళ్ళు కూడా అంత గొడవ చేయలేదు, చక్కగా ఆడుకునేవాళ్ళు వాళ్ళు. ఈ పిల్ల అసలు మామూలుగా కాదండి.
సో ఇది వచ్చేసేసి గురువారం vlog అండి. సో ఎండలు అయితే చాలా ఉంది కదండి, అందుకనే ముందు వంట చేసేసి తర్వాత ఫ్రెష్ అవ్వచ్చులే అని చెప్పేసి వంట అయితే మొదలు పెట్టాను నేను. ఇంకా కూర అయితే చేసేద్దాము. సో దీంట్లోకి మెంతి కూర మా వారు ఎక్కువ తెచ్చారు కాబట్టి 2 పూట్లకు కావాలి కాబట్టి మూడు కట్టలు తీసుకొని రమ్మన్నాను. 2 పూట్లకి సరిపోతుంది, అంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, సరిపోతుంది. సో ఇది ఒకసారి కడగాలి, తోమి మళ్ళీ వేయాలండి. సో మీరు అనుకోవచ్చు ఎప్పుడు ఇదే బాండీ పెడతారు ఏంటి మీరు అని. ఎందుకో అండి, ఈ బాండీలో మనం కర్రీస్ కానీ ఉప్మా కానీ చేసినప్పుడు, ఈవెన్ ఉగ్గాని చేసినప్పుడు, ఉగ్గాని అంటే మేమైతే మనవాళ్ళు తాలింపులాగా వేసుకుంటాము. సో అది చేసినప్పుడు ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది. మేబీ ఇది వాడి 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 ఉన్నాం కాబట్టి ఆయిల్ తక్కువ పడుతుంది. సో అందుకే నేను ఇది ఎక్కువ శాతం ఇదే చేస్తాను, ఎందుకంటే మేము చేసుకునేది ఒకటే ఒక కర్రీ, ఇద్దరమే కాబట్టి. సో ఆ ఒక కర్రీ రోజు మొత్తంలో ఒకసారి కాబట్టి వాడేది. సో నేను ఎక్కువ ఇదే పెడతా. సో మీకు ఎక్కువ వేసినట్లు, మీకు ఎక్కువ నూనె వేసినట్లు ఉంటుంది కానీ సో మ్యాక్సిమం కొంచెమే వేస్తాను నేను. నేను డైరెక్ట్ పట్టేసుకుంటున్నానని మీరు అంటే అట్లా అనొద్దు, ఎందుకనంటే నేను కొంచెం వేడి పట్టుకోగలుగుతాను. దానికి కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు, అంటే ఇన్ కేస్ కొంతమంది ఎవరో పెడతారు. మన ఛానల్లో అయితే ఇప్పటి వరకు నెగిటివ్ కామెంట్స్ పెట్టలేదులేండి, అందరూ మంచిగా ఆదరిస్తారు. సో ఆయిల్ మొన్నే కదా తోమింది, సో నీట్గా పెట్టుకుంటే ఎప్పటికప్పుడు. సో కొత్తిమీర కూడా ఉన్నది, అంటే మొన్న తెచ్చింది ఉంది. సో అది అందులో పండాకు కాడలు ఎక్కువ ఉన్నది తీసేసానండి. నేను కాడలతో కూడా వేస్తాను, అది పండింది కాబట్టి కొంచెం, అందుకని ఆకు వరకు సపరేట్ చేసుకున్నా. ఇంత కొత్తిమీర వేస్తాను ఒక్కొక్కసారి, ఎందుకంటే టమాటా కూర కదా, టేస్ట్ బాగుంటుంది. ఇది తోమిన తర్వాత అన్నీ నింపి పెట్టాలి మనం. ఈవినింగ్ తోమేసేసి.
సో నాకు ఇక్కడ తాలింపు వేసినప్పుడు చిందుతుంది కదండి. సో ఆ చిందుదంటే నాకు చిరాకు వస్తుంది, ఎందుకంటే మొత్తం పడుతుంది కదా, అందుకని నేను వెంటనే మూత పెట్టేస్తాను. సో అది ఇంకా చిందులంతా పడదు కదా, అందుకని. సో తాలింపులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేస్తున్నానండి. సో ఈ కర్రీ వచ్చేసి, సో అండ్ ఇది వచ్చేసి టమాటా మెంతికూర కర్రీ కదండి. సో ఈ టమాటా మెంతికూర కర్రీ వచ్చేసి జస్ట్ మామూలుగా టమాటా కర్రీ చేస్తాం కదా, బాగా బాగా మగ్గించుకొని, సో అలా చేసేసుకొని జస్ట్ తర్వాత మెంతికూర ఒక దించుకుంటాము అనుకున్న ఒక 10 నిమిషాల ముందు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. కాకపోతే మనం చేయాల్సిందల్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాం, కొంచెం బాగుంటుంది. సో ఇంత పెద్ద జార్లో వేసాను అనుకోకండి, ఎందుకంటే నేను స్టోర్ చేసుకోవడానికి కూడా ఒకేసారి వేసేసాను అనమాట. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎంత కావాలో అది మాత్రం జార్లో ఉంచుకున్నా, పద్దాకలు ఇంకా ఫ్రిడ్జ్ తీయడం ఎందుకులే అని చెప్పేసి. సో ఇక్కడైతే ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి, తర్వాత టమాటాలు వేసేస్తున్నా. సో టమాటాలు వేసిన వెంటనే నేనైతే ఇంకా నేను ఉప్పు వేయడానికి భయపడతానండి, ఎందుకంటే నాకు హై బీపీ ఉంది. హై బీపీ ఉండడం వల్ల నాకైతే కొంచెం ఉప్పు తిన్నా కూడా చాలా హెడేక్ వచ్చేస్తుంది. సో అందుకని ఇంకా నాకు ఉప్పు వేయడానికి భయపడతాను. సో అందుకే ఇంతింత ఎక్కువ సార్లు వేస్తా, సరిపోయిద్దా సరిపోదా అన్నట్లు. ఇంకా సిమ్లో మగ్గించుకుంటే టమాటా కూర బాగుంటుంది కదండి. సో అందుకని ఇంక ఇది నేను సిమ్లో పెట్టేసుకొని వేరే పని ఏమైనా ఉంటే చేసేసుకుంటా. సో ఒక పని తర్వాత ఇంకో పని చేయాలి అనేది నాకు ఏది ఉండదండి, ఎందుకంటే ఒక పని చేసుకుంటూ ఇంకో పని చేసుకున్నాం అనుకోండి, సో టైం కలిసి వస్తుంది కదా. మెంతికూర అయితే నేను కడిగేసేసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇంతసేపు వాటర్లో ఉంటే దాని న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, సో అదంతా పోతుంది కాబట్టి. అసలు మామూలుగానే 2 సార్లు కడగకూడదు, ఇంకా చేసేది లేదు కదా, తప్పదు, ఇసుక ఎక్కువ ఉంది, సో అలా తినలేము కాబట్టి.
అప్పటికి మా వారు పొద్దున అంటున్నారనమాట, ఇంకా కట్ చేసి వేసేయచ్చు కదా అంటే, అదేంటి మెంతికూర గెలుతారు కదా ఆకు వరకు అంటే, నాకు అదే అర్థం కాదు, ఇంత ఆకు గెలుతామా అండి అంటే ఆకులు పెద్దగా ఉంటే గెలొచ్చు, ఇవి చిన్నగా ఉన్నాయి కదా, ఈ ఇంత చిన్నగా ఉన్న ఆకుల్ని గిల్లితే టైం చాలా పడుతుంది. సో నేనేం చేస్తానంటే కట్ చేసి నీళ్ళలో వేస్తే ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది, ఇంకోసారి వాష్ చేస్తే అసలు ఇసుకే రాదనమాట. సో అట్లా అని చెప్తే మా వారు మొన్న కూడా అంతే చేసావా పప్పులో కూడా అంటే, అంతే అండి నేను ఎక్కువ చేసేదని చెప్పేసి అన్నాను అనమాట. సో కొంతమందికి ఏంటంటే వంటలు చేస్తారు కానీ ఏది ఎట్లా చేస్తే టైం సేవ్ అయిద్ది అనేది తెలియదు. అందులో మగవాళ్ళు కాదండి. సో మా వారైతే వంటలు బాగా చేస్తారండి, ఏది చేసినా కర్రీస్ బాగుంటాయి. మా వారు చేసే దాంట్లో నాకు ఇష్టమైంది ఫ్రైడ్ రైస్ అండ్ అలానే వెజ్ బిర్యానీ లాగా చేస్తారు, అంటే ఎక్కువ మసాలా లేకుండా అండ్ అలానే కూరగాయలు ఎక్కువ వేయరు. సో దాన్ని మరి ఏమంటారో నాకైతే తెలియదు, ఫ్లేవర్ రైస్ అని నేను పెట్టుకున్న పేరు మా వారు చేసే దాంట్లో. సో మరి దాన్ని ఏమంటారో నాకు తెలియదు. ఆ రెండు వంటకాలు అయితే బాగా చేస్తారు. అండ్ అలానే కాఫీ బాగా చేస్తారు. టమాటా కూర లాగా చేసుకుంటున్నాం కదండి. సో టమాటాలకైతే మగ్గించుకోవడానికి పెట్టాను కదా. సో చూస్తున్నారు కదండి, ఆయిల్ నేనైతే చాలా తక్కువ వేస్తాను. సో ఈజీగా మగ్గిపోతుంది.
అయితే ఏయ్!
ఖ్యాతివర్ధిని ఎందుకమ్మా అట్లా చేస్తున్నావు?
ఏమో పెద్ద అయినాయి, అయ్యేమో చిన్న అయినాయి.
అదేగా మరి.
అదిగో ఇదిగో మమ్మీతో మాట్లాడు. అమ్మో
అవి ఇంకా రోజు వేసేస్తే ఒక 2 నెలలు.
వేస్తా. ఇవాళ కాస్త వేడిగా ఉంది కానీ కొంచెం లూజ్ లూజ్ నీళ్ళు ఉన్నాయి దాంట్లో. అమ్మో అమ్మో.
ఇక్కడ కూర చేసే మధ్యలో ఇంకా మా అమ్మ వాళ్ళైతే వీడియో కాల్ చేశారనమాట. సో పాప ఇంకా అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది, మాట్లాడితే మాట్లాడని చెప్పేసి. అంటే ఆవిడ ఎక్కువ ఆడుకుంటూ ఉంటుంది కదండి, కొంచెం అట్లా నిద్రపోతూ ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం వీలైతే మా అమ్మ వీడియో కాల్ చేస్తారనమాట రోజు మొత్తంలో ఒకసారి. సో అట్లా చేసి మాట్లాడుతున్నాము. సో అందుకని ఇందాక వాయిస్ వినిపించింది అనమాట. సో ఏమనుకోవద్దండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి నేను టమాటా కూర బాగా గుజ్జుగా అయిన తర్వాత కొంచెం కారము అండ్ అలానే కొంచెం ధనియాల పొడి వేసేసి అండ్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. అవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ చూసారా అండి, మెంతికూర కొత్తిమీర రెండు ఒకేసారి వేసేసాను అనమాట. రెండు కూడా మగ్గితే బాగుంటుంది, ఈ కారము ఉప్పు పసుపులు. సో ఇట్లాగా చాలాసేపు ఇట్లా మగ్గించుకుంటూ ఉంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. మనకి ఇక్కడ మెంతికూర లావుగా ఉంటుంది, ఆకు దళసరిగా. సో మగ్గడానికి కొంచెం టైం పడుతుంది ఇక్కడ. అట్లా అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఏంటంటే నీళ్ళైతే ఏం పోయలేదన్నమాట. అది ఆవిరి మీద మగ్గితే మనకి టేస్ట్ బాగుంటుంది. సో మెంతికూర వేసిన తర్వాత ఒకసారి అట్లా మగ్గనిచ్చామనుకోండి, దాంట్లో ఉండే అదంతా కూడా పచ్చిదనం అంతా పోతుందన్నమాట. సో ఇట్లా 2 సార్లు ఇట్లా కదిపించేసేసి, 2 సార్లు కాదులేండి నేను ఏదో ఊరకనే అన్నాను. సో ఇట్లా కనిపించేసేసి కొంచెం బాగా మగ్గనియాలన్నమాట. ఎందుకంటే ఇది ఆకు దళసరిగా ఉంటుంది కాబట్టి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. మరి కొత్తిమీర అంత ఫాస్ట్గా మగ్గదు కదా. సో టమాటా కూర కూడా కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గించామనుకోండి, ఎక్కువసేపు అంటే కారం వేసిన తర్వాతే టమాటా కూర దగ్గరకు వస్తుంది అనమాట. సో అట్లా వేసుకుంటేనే మనకి టేస్ట్ ఉంటుంది బాగా. సో ఈ వంట అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసేదాన్ని కాదు, ఇక్కడ మా వారు చేయడమే. ఇది కానీ కాకరకాయ పులుసు కానీ మా వారు చేస్తే చూశాను అనమాట. సో అప్పటి నుంచి నేను చేస్తున్నా ఎప్పుడన్నా ఒకసారి. సో కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇట్లా మగ్గించేసుకున్న తర్వాత దగ్గరగా వచ్చేస్తే ఇంకా అయిపోయింది. నేనైతే ఇంకా ఉప్పు కారం కూడా ఇందాకే వేసేసాను కాబట్టి సరిపోయింది. కొత్తిమీర కూడా మెంతికూరతోనే వేసాను, బాగుంటుందని చెప్పేసి. నేనైతే కూర టమాటా కర్రీ అయితే ఇలా చేసుకుంటాను అనమాట నేను. సో మీ స్టైల్లో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. బాయ్.